Right to disconnect. అభివృద్ధి చెందిన అమెరికా, యూరప్ వంటి ఇతర 20 దేశాలకు పైగా ఈ right to Disconnect అనేటువంటి rule అమల్లో ఉంది. రీసెంట్గా Australia లో కూడా ఈ right to Disconnect అనేటువంటి rule అమల్లోకి వచ్చింది. సో ఇంతకీ right to Disconnect అనేటువంటి rule ఏంటి అంటే, మార్నింగ్ నుంచి evening, okay, 9 to 5 o'clock కావచ్చు, 10 to 6 o'clock కావచ్చు, ఓకే. సో ఇలా ఏదైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లో పనిచేసి వచ్చిన తర్వాత కూడా బాస్ నుంచి, మీ బాస్ నుంచి మెసేజ్లు కానీ, పనికి సంబంధించినటువంటి వర్క్కి సంబంధించినటువంటి విషయాలు డిస్కస్ చేయడానికి కానీ, లేదంటే కొత్త వర్క్ ఏదైనా ఇవ్వడానికి కానీ, వీటికి సంబంధించినటువంటి కాల్స్, మెసేజ్ వస్తుంటాయి. సో వీటి ద్వారా ఆఫీస్లో ఆల్రెడీ ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి ఇంటికి వచ్చినటువంటి ఒక వ్యక్తికి మళ్ళీ బాస్ నుంచి మెసేజ్, ఫోన్స్ రావడం జరుగుతుంటుంది. సో ఈ right to Disconnect rule ప్రకారం ఏంటి అంటే, ఏదైతే office టైం అయిపోతుందో ఆ టైం అయిపోయిన తర్వాత బాస్ నుండి వచ్చేటువంటి కాల్కి కానీ మెసేజ్కి కానీ రిప్లై ఇవ్వాల్సినటువంటి అవసరం లేదన్నమాట. సో ఇది right to Disconnect అనేటువంటి rule. ఇది ఆల్రెడీ 20 దేశాలకు పైగా అమల్లో ఉంది, అమెరికా, యూరోప్ వంటి దేశాలు. రీసెంట్గా Australia లో కూడా అమల్లోకి వచ్చిందన్నమాట. సో ఒకసారి office టైం అయిపోయి ఇంటికి వచ్చారు అంటే మీకు బాస్ నుంచి వచ్చేటువంటి మెసేజ్ కానీ కాల్స్ కానీ ఎలాంటి రిప్లై ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ rule పైన, ఇదే rule ఒకవేళ మన ఇండియాలో ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి కూడా ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఏంటంటే ఈ rule సంబంధించి ఎవరికి చాలా మంచిగా అనిపిస్తుంది ఈ rule అంటే, ఎవరైతే బాగా బాస్ ప్రెజర్ ఉంటుంది కదా, కొంతమందికి ఉంటుంది, అందరికీ ఉండదు. బట్ చేసేటువంటి పనిని బట్టి, చేసేటువంటి జాబ్ను బట్టి కొంతమందికి మాత్రమే బాస్ నుంచి ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. సో ఎవరికైతే అలా ఎక్కువ ప్రెజర్ ఉందో సో అలాంటి వాళ్ళకి ఈ rule అనేటువంటిది ఇలాంటిది ఒకటి ఇండియాలో కూడా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళకి అనిపిస్తుంటుంది జనరల్గా. సో మీకు ఈ rule ఇండియాలో ఉంటే ఎలా ఉంటుంది, లేదా ఈ rule పైన మీ అభిప్రాయం ఏంటి అనేటువంటిది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.